Hi, welcome to Telugu Used Cars. Friends, మీరు ఐదు లక్షల్లో టాప్ ఎండ్ డీజిల్ వెహికల్ కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వెహికల్ మొత్తం చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ జెడ్డిఐ, రెండు వేల పదహైదు మోడల్, రెండు వేల పదహారు registration, diesel vehicle, top end vehicle. తొంభై మూడు వేలు రీడింగ్ అయితే తిరిగింది. Single invoice owner. ఈ వెహికల్కి ఫిట్నెస్ అవైలబుల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. మైలేజ్ చూసుకుంటే ఓనర్ అయితే ఇరవై నాలుగు వస్తుంది అంటున్నాడు. నేనైతే మీకు ట్వంటీ టూ గ్యారంటీ ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్గా ఈ వెహికల్కి ట్వంటీ టూ మైలేజ్ పక్కా వస్తుంది. A C chill, power steering, power windows, audio system available. టైర్లు చూసుకుంటే front ninety percent, back ninety percent ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్ ఉంది. వెహికల్ కలర్ చూసుకుంటే మీకు గ్రే కలర్. ఇది వచ్చేసి vehicle original A P vehicle. Fancy number four five double zero number. Total చూసుకుంటే మీకు నైన్ వస్తుంది. లొకేషన్, వెహికల్ లొకేషన్ వచ్చేసి తిరుపతి డిస్టిక్, చంద్రగిరి. అమౌంట్ ఓనర్ అయితే మీకు ఐదు లక్షల ముప్పై వేలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు మళ్ళీ వెహికల్ చెక్ చేసుకొని మీ రేట్ ఏదైనా ఉంటే లైవ్లోకి వచ్చి మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి లేదా ఫోన్ చేయండి. నా నంబర్ మీకు డిస్ప్లేలో ఇస్తాను. ఇలాంటి బడ్జెట్ కార్లు కావాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి కార్లు కావాలనుకుంటున్నారో ఒకసారి నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. అలాంటి కార్లు కూడా నేను మీకు తప్పకుండా వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మనకి వాట్సాప్ గ్రూప్ ఉంది, మీకు లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.